కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుగుదేశం అభ్యర్థిగా మీ అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఒక ఎమ్మెల్యే ఎందుకు గెలుస్తాడు అంటే మన ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడతాడని అందరి ఆలోచన. ఎమ్మెల్యే ఏ ప్రాంతమైతే ఎమ్మెల్యేగా ఉంటున్నాడో ఆ ప్రాంతంలో ఎమ్మెల్యే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ఈ ప్రాంత అవసరాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తీర్చాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యే గారిది. అయితే ఈ సందర్భంగా నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను కాబట్టి, నేను కూడా మీతో రేపు మమేకమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీ అందరికీ నేను ఈ సందర్భంగా ఒకటి తెలియచేయాలన్న ఆలోచనతో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. ముఖ్యంగా కావలికి తూర్పు వైపున మత్స్యకార గ్రామాలు, వ్యవసాయదార కుటుంబాలకు సంబంధించిన గ్రామాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. టౌన్ మీద నిరంతరం కూడా ఆధారపడి జీవించేటువంటి గ్రామాలైనటువంటి అన్నగారిపాలెం పంచాయతీ కావచ్చు, తుమ్మలపేట పంచాయతీ కావచ్చు, తాళ్లపాలెం పంచాయతీ, అముదాల దిన్ని, అన్ మన్నగ దిన్ని, ఇట్లా అన్ని రకాల పంచాయతీలు జుబుల దిన్ని వరకు కూడా ఈరోజు ఉన్నటువంటి వైనం ఉంది. ఎంతో వ్యాపార సంస్థలన్నీ కూడా ఈరోజు ఫ్రాన్ కల్చర్ పరంగా నిరంతరం పట్టణంలో నివసించేటువంటి వాళ్ళందరూ కూడా సముద్ర తీరానికి వెళ్ళి రేత్రింబోళ్ళు తిరుగుతున్నటువంటి వైనం ఉంది. అయితే ఒక ఎమ్మెల్యే ఈ ప్రాంతం కోసం ఏం చేయాలి అనే ఆలోచన వచ్చినప్పుడు మొట్టమొదటి ఉన్నటువంటి సమస్య తుమ్మలపెంట రోడ్డు. తుమ్మలపెంట రోడ్డు అనేది రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం హయాంలో దానికి ఎస్టిమేషన్ వేయటం జరిగింది. తద్వారా దాన్ని డిపిఆర్ తయారు చేశారు. దీన్ని త్వరితగతిన పూర్తి చేయాలంటే ఏ ఫండ్స్లో పెడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ లోన్ కింద ఒక కొత్త సంస్థ బ్యాంక్ లోన్ కింద ఈ వర్క్ని తీసుకోవడం జరిగింది. అంటే ప్రభుత్వంలో ఫండ్స్ ఉన్నా లేకపోయినప్పటికీ కూడా బ్యాంకు లోన్తో ఈ వర్క్ను చేస్తే తొందరగా వర్క్ కంప్లీట్ అవుతుంది, కాంట్రాక్టర్ బిల్లు వస్తాయని నాటి ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం దీన్ని ఆ విధంగా శాంక్షన్ చేయటం, దీని మీద టెండర్లు పిలవటం, దాని మీద భవానీ జేవి అనేటువంటి ఒక కంపెనీకి ఈ వర్క్ రావటం, వాళ్ళు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలోనే దీన్ని అగ్రిమెంటు చేసుకోవడం కూడా జరిగింది. ఈ సందర్భంగా అగ్రిమెంట్ కాపీని కూడా మీకు తెలియజేస్తున్నాను, చూపిస్తున్నాను. అయితే దాదాపు నాలుగు సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఈరోజు కాంట్రాక్టర్ చేత వర్కులు చేపిలేదు అంటే ఎవరి తప్పు? ఎందుకు ఎమ్మెల్యేగా గెలవటం అంటే ఎమ్మెల్యే ఇంక ఏం పనులు చేయడానికి మనం ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించుకుంటున్నారు? ఈ సందర్భంగా విజ్ఞత గల ప్రజలందరూ ఆలోచించండి. ఎమ్మెల్యే అనే వ్యక్తి నిరంతరం ప్రజాసేవలో నిమగ్నం అవ్వాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల అవసరాలు తీర్చాలి, ప్రజలకు కావలసిన సౌకర్యాలు కల్పించడంలో ఎమ్మెల్యే ఉండాలి తప్ప ఇతర విషయాలు కాదని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎమ్మెల్యే శ్రీ రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు దాదాపు ముప్పై వేల జనాభా కలిగినటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి రోడ్డుని టెండర్లు పిలిచి వర్క్ ప్రారంభించడంలో ఎందుకు అలసత్వం చూపించారు? అంటే ఇంక ఎమ్మెల్యేతో మనకి ఏంటి, మనకు మనకు కావాలని ప్రజలకు అవసరం అంటే ఎమ్మెల్యే చేయాల్సిన బాధ్యత ఏంటి అంటే ఆయనకు పట్టదా ఈ విషయం? అటువంటి వ్యక్తులను మనం గెలిపించుకోవాల్సిందని కూడా ఈ సందర్భంగా నేను మీ ముందుకు వస్తున్నా. కంపేర్ చేయండి, నన్ను తనని ఇద్దరిని కంపేర్ చేయండి, ఈ ప్రాంత అభివృద్ధికి ఎవరు కృషి చేయగలరో గుర్తించండి. తప్పకుండా నా సైడు న్యాయం అనిపిస్తే నాకు సహాయం చేయండి, ఆయనే ఇంకా మంచిది అనుకుంటే ఆయనకు ఓటేయండి. కానీ విజ్ఞతతో ఆలోచించండి, ఈ ప్రాంత అభివృద్ధి ఎంత కుంటుపడిందో దయించి అర్థం చేసుకోమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. తుమ్మలపెంట రోడ్డు కావలి నుంచి తుమ్మలపెంట వరకు తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు అంటే తొమ్మిదిన్నర కిలోమీటర్ దూరంలో పన్నెండు కోట్ల చిల్లర అమౌంట్తో శాంక్షన్ అయ్యి బ్యాంకు లోన్ ద్వారా శాంక్షన్ అయినటువంటి దాన్ని ఎందుకు డిపార్ట్మెంట్ వారిని కాంట్రాక్టర్స్ని పెట్టి ఎందుకు పని చేయించడంలో ఎమ్మెల్యే గారు విఫలమయ్యారో దయించి అర్థం చేసుకోండి. ఇంక ఇటువంటప్పుడు ఇటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? మన ప్రాంత అభివృద్ధికి కాన్షియన్స్ అయినటువంటి ఎమ్మెల్యే గారు మనకు అవసరమా? ఒక్కసారి విజ్ఞత కలిగినటువంటి ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతోమంది రేత్రింబోళ్ళు ఆ రోడ్డు మీద నడుస్తున్నారు, ఎంతోమంది జీవితాలతో చెలగాటం ఆడుతున్నారు. ఈరోజు ఒక రోడ్డు నేర్పించలేనటువంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? ఈ ప్రతాప్ రెడ్డిని మళ్ళా గెలిపించుకోవడానికి ఈరోజు మళ్ళా మీ ముందుకు వస్తున్నాడు. దయించి విజ్ఞతతో ఆలోచించి ఎవరు కరెక్ట్ అయితే బాగుంటుంది, ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి ఆలోచించి తప్పకుండా ఓటు అనేది చాలా విలువైనటువంటి ఓటు. దీన్ని ఒక్క క్షణం కుల కులాభిమానము, మతాభిమానము, లేదంటే ప్రాంతీయ అభిమానము, ఇతర అభిమానాలు చూపించి ఏమాత్రం మన అలసత్వం చేస్తే ఒక్క క్షణం మనం చే చేజారితే ఐదు సంవత్సరాల పాటు మనం మళ్ళా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంది. దయించి విజ్ఞతతో ఆలోచించి సరైన న్యాయం తీసుకుంటారని ఈ ఈ సందర్భంగా ఈ తుమ్మలపెంట రోడ్డు గురించి తెలియజేస్తూ మీకు నమస్కరిస్తున్నాను. నమస్కారం.